నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రం మొత్తం వైపుగా జూబ్లీ హిల్స్ మీదే ఫోకస్ ఉంది. గెలిచేది ఎవరు? నిజానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కనుక లూజ్ అయితే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సహా కాంగ్రెస్ పార్టీని వీడిపోయే పరిస్థితి ఉంది. అయితే ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే ఇక బీఆర్ఎస్కి మొదటి గెలుపు అక్కడి నుంచే మొదలు కాబోతుంది. ఈ యొక్క కాంగ్రెస్ భరతం అక్కడి నుంచే మొదలు కాబోతుంది అనేది ఇక బాగా చర్చగా మారుతుంది. ప్రతి ఒక్క రాష్ట్ర ప్రజలు దీనిపైనే ఫోకస్ చేస్తూ ఉన్నారు, జూబ్లీ హిల్స్లో ఏం జరగబోతుంది అనేది. అయితే దీనిపైన కాంగ్రెస్ ప్రభుత్వం ఓ సీక్రెట్ సర్వే నిర్వహించింది. అందులోనూ బీఆర్ఎస్ పార్టీకి భారీ మొగ్గు చూపడంతో వాళ్ళు ఎందుకో ఇప్పటివరకు పార్టీ అభ్యర్థిని కూడా ప్రకటించలేని పరిస్థితిలో ఉన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికలపైన కూడా గట్టిగా ఆవాజ్ కూడా ఇవ్వలేకపోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిర్వహించిన కేకే సర్వేలలో బీఆర్ఎస్ పార్టీదే హవా పడుతుంది. ఎక్కడ చూసినా కూడా maganti gopinath గారి యొక్క సతీమణి సునీత గారికే మెజారిటీ చూపెడతా ఉంది. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆవిడ గారికే మద్దతు తెలుపుతూ ఉన్నారు, ప్రతి ఒక్క ప్రజలు కూడా. అయితే కాంగ్రెస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉంది. ఒకటి, జూబ్లీ హిల్స్ ఏరియాలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలందరూ బీఆర్ఎస్లో చేరుతూ ఉన్నారు. రెండోది, అభ్యర్థిని ఇప్పటివరకు ప్రకటించలేదు. మూడోది, ఈ సర్వేలలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి బెడిసి కొట్టేసింది. రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటంటే, ఒకటి కాంగ్రెస్ పార్టీ తరపున గెలిపించాలి, లేదా రెండు టీడీపీ పార్టీ తరపున గెలిపించాలి, మూడోది బీజేపీ పార్టీనైనా గెలిపించాలి. అంటే వాళ్ళ మూడు పార్టీలు ఒకటే, కానీ కొట్లాడే ఏకైక పార్టీ మాత్రం బీఆర్ఎస్ పార్టీ. సో ఇక్కడ ప్రజలందరూ చైతన్యవంతమయ్యారు. హైదరాబాద్ వాళ్ళంతా ఎట్లా అయ్యారు అంటే, ఏ ప్రజలైతే ఓటేయలేదో ఆ యొక్క ఇండ్ల పైన బుల్డోజర్లు పంపించడం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మనం ఒకవేళ గెలిపించేస్తే మాత్రము యాజ్ టీజ్గా అదే జరుగుతుంది, మనమే ఓటేసి మన ఇండ్లకు మనమే టోకెన్ ఇచ్చుకున్నట్టుగా అవుతుంది అనుకుంటూ అక్కడి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరుతూ ఉన్నారు. ఇక వాళ్ళ సతీమణి గారు కావచ్చు, వాళ్ళ యొక్క బిడ్డలు కావచ్చు, కొడుకులు కావచ్చు, వాళ్ళు ఏ రోజైతే వాళ్ళకు టికెట్ని ఖరారు చేసిర్రో అప్పటి నుంచి వాళ్ళు ఆ జూబ్లీ హిల్స్ మొత్తం పర్యటిస్తూ ఉన్నారు. జూబ్లీ హిల్స్లో ప్రజలను మొత్తం తిరుగుతూ ఉన్నారు. వారిపైన ఎట్లాగో ఒక ఆడబిడ్డ తిరుగుతుంది కాబట్టి ఆడబిడ్డని గెలిపించాలి అనుకుని ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆమెకే మద్దతు తెలుపుతూ ఉన్నారు. అదేవిధంగా సర్వేల పరంగా చూసుకుంటే మిత్రులారా, ఇక చూడండి, షేక్పేట్ల ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో 2023 కన్నా 25 సంవత్సరం చూసుకుంటే మాత్రము బీఆర్ఎస్కి షేక్పేటలో చూసుకుంటే గతం 2023 ఎన్నికల్లో, ఇప్పుడు 2025 సంవత్సరం ఎన్నికల్లో చూసుకున్నా కూడా, అదేవిధంగా శ్రీనగర్ కాలనీ, వెంగళరావు నగర్, యూసుఫ్ కూడా మీరు చూసుకోవచ్చు, బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన మద్దతును మీరు చూసుకోవచ్చు. ఇక జూబ్లీ హిల్స్లో ఎగిరే జెండాగా బీఆర్ఎస్ పార్టీ అనుకున్నట్టుగా ఒక మార్జిన్ని తయారు చేశారు. మీరు చూడొచ్చు, ఈ సర్వేలో వెలువడింది. ఈ సర్వేలలో వెలువడింది ఏంటంటే జూబ్లీ హిల్స్లో గెలిచేది బీఆర్ఎస్ఏ, maganti gopinath గారికే మళ్ళీ మా ఓట్లు అనుకుంటూ ప్రజల యొక్క మద్దతు తెలపడం కూడా జరిగింది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా బోరబండ, ఎర్రగడ్డ, రహమత్ నగర్ మీరు చూసుకోవచ్చు. ఆ ఓటింగ్ ప్రజల యొక్క అభిప్రాయాన్ని చూసుకోవచ్చు. ఇప్పుడు మొన్నటిదాకా చేసిన సర్వేలల్లా, కేకే నిర్వహించిన సర్వేలల్లా బీఆర్ఎస్ పార్టీకి హవా ఎక్కువ. ఇక్కడ ఒక్కడి చిన్న లాజిక్, అసలు maganti gopinath గారు ఆయన మరణించిన తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిండు అదే జూబ్లీ హిల్స్లో. మరి బీఆర్ఎస్ పార్టీ గెలవాలని ప్రజలు అనుకున్నారు, అంతేనే కదా. ఎంత జరిగినా ఏం జరిగినా మేము బీఆర్ఎస్ పార్టీని వీడం, మళ్ళీ సారే రావాలి కారే కావాలని వాళ్ళు కూడా ఆ maganti gopinath గారికి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు maganti gopinath గారు మరణించిన తర్వాత వాళ్ళ కుటుంబంలో నిలబడ్డ వాళ్ళ సతీమణి గారికి, సునీత గారికి బ్రహ్మాండమైన మెజారిటీతోటి ఓటేసి గెలిపిస్తామనుకుంటూ ఈ సర్వేలలో తెలిపారు. సర్వేలలో చెప్తా ఉన్నారు. చాలామంది మిత్రులు కూడా, రిపోర్టర్స్ కూడా చాలామంది సర్వేలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేయదలుచుకున్నారా, లేకుంటే బీఆర్ఎస్ఆ, బీజేపీ, లేకుంటే ఏమైనా పార్టీని ఆదరించే అభిప్రాయం ఏమైనా ఉందా అంటే మా గుండెల్లో ఉన్నది కేసీఆరే, మేము ఓటేయదలుచుకుంటే మాత్రము maganti gopinath గారి కుటుంబానికే ఓటేస్తామనుకుంటూ చాలామంది ప్రజలు చెప్తున్న ముచ్చట ఇది. అందులో కేకే సర్వేలో కూడా వెలువడింది కూడా అదే, జూబ్లీ హిల్స్లో గులాబీ జెండా ఎగరబోతుంది అనుకుంటూ సర్వేలు కూడా నిర్వహించారు. ఇంకా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దెబ్బ మీద దెబ్బ, ఇది ఊహించని దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. అయితే కాంగ్రెస్ పార్టీ కోలుకోలేకుండా చేసిర్రు ఇక్కడ. వన్స్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర ప్రజలు అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేని గౌరవించరు, మంత్రుల్ని గౌరవించరు, ఏ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా లెక్క చేయరు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ తనదైన వ్యూహాన్ని, బీఆర్ఎస్ఏ గెలిస్తే తనదైన వ్యూహాన్ని, kcr గారి వ్యూహాన్ని kcr గారితో కొంత చర్చించుకున్న తర్వాత ఇక్కడ కేటీఆర్, ఇక్కడ హరీష్ రావు గారు కూడా వాళ్ళ పార్టీలో వ్యూహాత్మకం మనం చూస్తుంటాం. ఎంత ఇది ఉంటుందంటే పార్టీ యొక్క అక్రమాలను, అవినీతిని బ్రహ్మాండంగా బయట పెడతా ఉన్నారు. కృష్ణార్జునులు లెక్క యుద్ధం చేస్తున్నారు అనుకుంటూ పలుమార్లు జగదీష్ రెడ్డి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. ఈసారి కనుక జూబ్లీ హిల్స్లో గెలిచే తీరితే మాత్రము ఇక బీఆర్ఎస్ పార్టీని తట్టుకోవడం ఎవడి తాతతరం కూడా కాదు. జూబ్లీ హిల్స్లో బై మిస్టేక్ల ప్రజలు ఆయన గుండెల్లో kcr గారిని ఎవరైతే తలుచుకొని ఉన్నారో, ఎవరైతే kcr గారి ద్వారా లబ్ధి పొందారో, ఎవరైతే వీళ్ళ కర్మగాలి, కాంగ్రెస్ కర్మగాలి కనుక ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన ప్రజలు బంపర్ మెజారిటీ ఇస్తే మాత్రము ఎవడి తాతతరం కూడా కాదు ఇక బీఆర్ఎస్ పార్టీని ఆపుడు. బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అని చాలామందికి తెలుసు, కానీ బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఉద్యమాల పార్టీ. అది ఆ పార్టీ తలుచుకుంటే నశం నశం చేయగలదు. ఎవరైనా తెలంగాణకు హామీ చేయదలుచుకుంటే నశం చేయగలదు అనుకుంటూ kcr గారు పలుమార్లు పలు సభల మీద కూడా చెప్పిండు, నేను పనిచేసేది పార్టీ కోసం కాదు, నా తెలంగాణ వాదం కోసం. నా పార్టీలోనే తెలంగాణ వాదం ఉంది. ఈ పార్టీ పరంగా ఈ పార్టీకి ఎవరు జోలొచ్చినా కుటుంబ సభ్యులైనా సరే నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదంటూ kcr గారు పలుమార్లు చెప్పారు. అదేవిధంగా కవిత విషయంలో కూడా మనం చూసాము.
కాబట్టి ఈ సర్వేల పరంగా చూసుకుంటే మాత్రము, ఈ సర్వేల పరంగా ఈ కేకే సర్వే నిర్వహించిన పరంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకే మెజారిటీ ఉంది. కాంగ్రెస్ పార్టీ మాత్రము వెనకటి కాలంలో ఉంది. అదేవిధంగా బీజేపీ పార్టీ ఇక పురాతన కాలంలోనే ఉంది. ఎంఐఎం పార్టీ ఎంతో కొంత బీజేపీ కన్నా బెటర్ అని చెప్పుకోవచ్చు, ఈ అదర్స్ అని చెప్పుకోవచ్చు, ఇక మిగతా వేరే తీరుగా ఉంది. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ గెలిస్తే బీఆర్ఎస్ యొక్క ఈ కొత్త జనరేషన్కి తెలియదు బీఆర్ఎస్ ఉద్యమం అంటే ఏంది, 14 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటం అంటే ఏంది ఈ నవ యువకులకు తెలియదు. ఆ యువకులకు అందరికీ అర్థమయ్యేటట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ చైతన్యవంతమయ్యే విధంగా వాళ్ళ వ్యూహ రచనలు ఎవ్వరి ఊహలకు అందకనంత గొప్పగా ఉంటుంది ఈ జూబ్లీ హిల్స్లో గెలిస్తే.